Welcome to Star9 News.
తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి పైల ప్రసాద్ ఇవాళ నామినేషన్ వేశారు. ఘాట్ రోడ్డు జంక్షన్ నుంచి 5,000 మంది జనంతో భారీ ఊరేగింపుగా వచ్చి నామినేషన్ వేశారు. ఈ సందర్భంగా పైల మాట్లాడుతూ ప్రతిపక్ష పార్టీలోనే కుతంత్రాలు ఉన్నాయనుకుంటే సొంత పార్టీలోనే ఎక్కువైపోయాయని, తనకి బీ ఫారం రాకుండా అడ్డుకోవడానికి అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నామని, సొంత పార్టీకి చెందిన ఒక నాయకుడు ఇన్నాళ్ల బట్టి నియోజకవర్గం కార్యకర్తలను భ్రష్టు పట్టించాడని, ఇకపై ప్రజలు అతని గురించి పూర్తిగా తెలుసుకున్నారని, లోకేష్ బాబు, చంద్రబాబు తనకే మద్దతు తెలిపారని, అధిష్టానం ఆదేశించడం వలన ఇవాళ నేను నామినేషన్ వేశానని అన్నారు. ఈ నామినేషన్ కి వచ్చిన నియోజకవర్గంలో గల కార్యకర్తలందరికీ కృతజ్ఞతలు తెలిపాడు.
మీకు బీఫామ్ ఇవ్వకపోతే ఏం చేస్తారు?
ఎవరండి ఇవ్వనప్పుడు నేను మాట్లాడతాను దాని గురించి.
అప్పుడు ఎందుకు time.
ఇప్పుడు అంటే ఇప్పుడు too early to speak on that, ఎందుకంటే అది ఎర్లీ. బీఫామ్ ఇవ్వనప్పుడు మాట్లాడి, ఇప్పుడు మీకు తెలుసు, ఇక్కడ ఉన్న ఒక వ్యక్తి, ఒక మాజీ ఎమ్మెల్యే, నేను బీఫామ్ వరకు పోరాడతానని చెప్పేసిన వ్యక్తి మీ అందరికీ తెలుసు. ఈరోజు బీఫార్మ్ ఇచ్చారా లేదా, సీట్ ఇచ్చాక ఏమైందనేది అనేది మీరు చూశారు. 4 మండలాల్లో లోకల్ వద్దు, సరే నాన్ లోకల్ వద్దు, లోకల్ ముద్దు అని చెప్పేసి పోరాడిన వ్యక్తి ఈరోజు ఒక ప్యాకేజ్ స్టార్గా ఈరోజు ముందుకెళ్ళడం మనం అందరం చూసాం. అర్థమైందా? మీరు అందరూ తెలిసి చూశారు.
అన్నా అన్నా అక్కడ వద్దంటారు.
అందువల్ల ఏంటంటే బీఫామ్ ఇవ్వకపోతే ఏంటనేది ఆ తర్వాత అప్పుడు మాట్లాడతాను. ఎందుకంటే ఈరోజు నాకు తెలుసు, ఈరోజు నేను ఇక్కడ ఉన్నానంటే ప్రజలు కష్టం, ప్రజల అభిమానం, అదేవిధంగా ప్రజలు ఈరోజు పైలా ప్రసాద్ రావాలని కోరుకుంటున్నారు. కానీ ఈ కుట్రపూరిత రాజకీయాలని ఎదుర్కోవాలంటే అంత ఆషామాషిగా లేదు. కానీ నా ప్రయత్నం చివరి వరకు ఆగదు.